మిథున రాశి వారి జీవితంలో నమ్మలేని పెను మార్పులు. జూన్ నెల మూడవ వారంలో వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతోంది. ఈ మూడు శుభవార్తలు తప్పకుండా వింటారు. ఈ వీడియోని చూడకపోతే మీరు దురదృష్టవంతులే. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి జూన్ నెల మూడో వారంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. మీకు మట్టిని పట్టుకున్నా సరే బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అనేది మారబోతోంది. ఈ నెల మూడో వారంలో మీకు అద్భుతమైన పెను మార్పులు అనేవి మీరు చూడబోతూ ఉన్నారండి. మీకు ఏ పని చేపట్టినా సరే విజయం మిమ్మల్ని వరిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి సమయం మీ మీ రంగాల్లో మీ పరిధిని మించినటువంటి విషయాల్లో తలదూర్చకండి. తోటివారి సూచనలు పాటించడం ఉత్తమం. వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్యాసాధ్యాలను అంచనా వేయవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం శుభప్రదం. మీకు ధనయోగం అనుకూలంగా ఉంటుంది. సంపదలు వస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. గ్రహ దోషం ఉన్నందున ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు విజయాలను అందిస్తాయి. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించండి. దుర్గా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మిమ్మల్ని వరిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఈ సమయంలో అంటే జూన్ నెల మూడవ వారంలో కెరియర్లో సవాళ్లతో కూడినటువంటి సమయం కనబడుతుంది. ఈ రాశి వారు మీరు మాట్లాడే సమయంలో ముఖ్యంగా సంభాషణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీ యొక్క మాటలు వారికి తప్పుగా అర్థం కావచ్చు. సూర్యుడు ఒకటవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత మీ యొక్క ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు కూడా చాలా మెరుగవుతాయి. దీని కారణంగా కార్యాలయంలో సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయండి. కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇది కెరియర్కు శుభప్రదమైన ఫలితంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ నెల ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. మీ ధైర్యం పెరుగుతుంది, కానీ ఆవేశంతో కూడుకున్న నిర్ణయాలు తీసుకోవడం మానండి. సహోద్యోగులతో సహకారం కూడా మీకు పూర్తిగా ఉంటుంది. కుటుంబ పరంగా ఈ సమయం సాధారణమైన సం ఫలితాలు అయితే ఇస్తుంది. శుక్రుడు పన్నెండు ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం సమయం మరియు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. గురువు ఒకటవ స్థానంలో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి కూడా మద్దతు కూడా ఉంటుందండి. ఇది మానసిక విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు అనేవి బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు అనేవి రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ సమయం ద్వితీయార్థం కుటుంబంలో చాలా చక్కటి సానుకూలమైన వాతావరణం కనిపిస్తోంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరమండి. శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు జరుగుతుంది. వ్యాపారాలలో ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే ఇస్తుంది. కుజుడు మూడో వారంలో ఉండడం వలన వ్యాపారంలో అడ్డంకులు మరియు ఆలస్యాలు కూడా ఎదురవుతాయి. మరియు కఠినమైనటువంటి శ్రమ చేసినప్పటికీ లాభాలు సాధారణంగా ఉంటాయి. గురుడు ఒకటో ఇంట్లో ఉండడం చేత కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు లేదా విస్తరణకు ఈ సమయం అనుకూలం కాదు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం సాధారణ సమయం అయితే ఉంటుంది. బుధుడు ఒకటో ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి కూడా పెరుగుతాయి. కానీ కుజుడు మూడవ ఇంట్లో ఉండే సమయంలో వినోదము లేదా సామాజిక కార్యకలాపాలపైన ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏ ఏ సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో, అంటే ఏ ఏ సమస్యల గురించి మీరు చాలా అతిగా ఆలోచిస్తూ బాధలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి ఉపశమనం అయితే లభిస్తుంది. కోర్టు కోర్టు వ్యవహారాలు కానీ, కుటుంబ వ్యవహారాలు కానీ, లేదా స్నేహితులతో అపార్థాలు కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ సమయం మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు అనగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకులు కూడా కలిగి ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీరి యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలు కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో వీరు శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు కూడా గడిస్తారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.